కూడా నత్తనడకతో సమస్యలు వచ్చి ఇప్పుడిప్పుడే పూర్తయింది. విశాఖపట్నంలో మెట్రో అవసరం ఉంది. అలాంటి మెట్రోకి నేను ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేశా. టెండర్లు ఇచ్చే సమయంలో వీళ్ళు వచ్చి అది కూడా దెబ్బతినే పరిస్థితికి వచ్చింది. మళ్ళీ హామీ ఇస్తున్నా, విశాఖపట్నానికి మెట్రో తీసుకొచ్చే బాధ్యత మాది. నిన్ననే ప్రధానమంత్రి గారు చెప్పారు, రైల్వే జోను శాంక్షన్ చేస్తే దానికి పనికి మాలిన భూమి ఇచ్చి పని చేయకుండా ఎత్తేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. తిరిగి ప్రధానమంత్రి పైన ఎదురుదాడి చేస్తాడు బొత్స. బొత్స, నీ స్థాయి ఎంత? ప్రధానమంత్రి పైన నువ్వు మాట్లాడతావా? ధైర్యం ఉంటే నీ నాయకుడిని మాట్లాడమని తెలిసిపోతుంది. బొచ్చు ఊడిపోతుంది, జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తున్నా. తమాషా అనుకోవద్దు. అవినీతిలో కూరకపోయి మొత్తం నువ్వే పరిపాలించాలని నీ తమ్ముళ్ళు ఇద్దరు ఎమ్మెల్యేలు, జిల్లా పరిషత్ చైర్మన్, నువ్వు మంత్రివి, ఇక్కడ కూడా మళ్ళా ఎక్స్పోర్ట్ చేశారు. ఆయన సతీమణ్ణి ఆవిడేదో ఒరగబెట్టినట్టు ప్రపంచ నాయకురాలైనట్టు ఇక్కడ తీసుకొచ్చారు. అంటే ఉత్తరాంధ్ర పైన నీ పెత్తనం ఏంటని అడుగుతున్నా. ఒక దళారి మారిగా నువ్వు ప్రవర్తిస్తున్నావు. సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డిని ఈ ప్రాంతం దోచేస్తే ఒక్క మాట మాట్లాడిన వ్యక్తి మంత్రి పదవి కోసం, కమిషన్ కోసం కక్కుర్తిపడి మొన్న చూశారు, ఆయనకి సీట్ ఇస్తానే కళ్ళల్లో ఆనంద బాష్పాలు వచ్చేసాయంట. అంతవరకు బాగుంది, సీట్ ఇచ్చాడు, నీకు ఆనంద బాష్పాలు వచ్చాయి, నువ్వు చాలా ఆనందపడ్డావు. రేపు ఓడిపోయిన తర్వాత అప్పుడు నిజమైన బాష్పాలు, ఏడుపు బాష్పాలు వస్తాయి, చూడమని హెచ్చరిస్తున్నా. ఇలాంటి నాయకులు ఈ రాష్ట్రంలో వచ్చి ప్రాబ్లమ్స్ వచ్చాయి. అదే సమయంలో విశాఖపట్నానికి నేను ఒకటే హామీ ఇస్తున్నా, ఇవే కాకుండా అల్లూరి సీతారామరాజు విగ్రహం నుండి నార్త్లో ఎన్ఎస్టిఎల్ వరకు అరవై అడుగుల రోడ్డేసి అది పూర్తి చేయకుండా ఇబ్బందులు పడుతున్నారు. మనం వస్తానే పూర్తి చేసే బాధ్యత తీసుకుంటామని హామీ ఇస్తున్నా. త్రాగునీటి సమస్య ఉంది, ప్రతి ఇంటికి కొళ్ళాయి ద్వారా ప్రొటెక్టెడ్ వాటర్ ఇచ్చే పరిస్థితి తీసుకొస్తాం. కొండవాళ్ళ ప్రాంతాల్లో రక్షణ వస్తుంది, ఇవి పూర్తి చేస్తాం. ఈస్ట్లో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థను ప్రక్షాళన చేసి మురుగు సమస్య లేకుండా చేస్తాం. కొండవాళ్ళ ఇప్పటికీ పూర్తవ్వలేదు. మన ప్రభుత్వం వస్తానే బాధితులందరికీ ఆ ఇళ్లు అప్పగిస్తాం. ఇంటి పట్టాలు లేని వారందరికీ ఇంటి పట్టాలు ఇస్తానని హామీ ఇచ్చాను. విశాఖ సౌత్ లో ఫిషింగ్ హార్బరు ఆధునీకరించి మెరుగైన సౌకర్యాలు కల్పిస్తాం. పోర్ట్ నుండి వచ్చే కాలుష్యానికి నివారణ చర్యలు చేస్తాం. నేను ఒకటే హామీ, ముఖ్యంగా డస్ట్ అది పూర్తిగా నివారించాల్సిన అవసరం ఉంది. అది నివారించి విశాఖపట్నాన్ని పొల్యూషన్ ఫ్రీ సిటీగా చేసే బాధ్యత తీసుకుంటామని కూడా మీకు హామీ ఇస్తున్నా. నేను ఎప్పుడో ప్రారంభించాను డంపింగ్ యార్డ్ కూడా, వేస్ట్ టు ఎనర్జీ అంటే చెత్త నుంచి కరెంటు ఉత్పత్తి చేయడానికి అది పూర్తి చేసి విశాఖపట్నంలో సుందరమైన నగరంగా చేసే బాధ్యత తీసుకుంటాం. ఎక్కడా చెత్త లేకుండా ఎక్కడన్నా అక్కడ ఒకటే హామీ ఇస్తున్నా, రోడ్లు కూడా వీళ్ళు చేయలేకపోయారు. మేము కూటమి వస్తానే బ్రహ్మాండమైన రోడ్లు, సిటీలో ఎక్కడ కూడా గుంతలు లేని రోడ్లు, యువతకు ప్రాధాన్యత ఇస్తాం. వెస్ట్ లో టిడ్కో ఇళ్లలో మౌలిక సదుపాయాలు క్రియేట్ చేస్తాం. ఇలాంటివన్నీ చేసి మళ్ళీ ఒకటి చెప్తున్నా, విశాఖపట్నం పైన నా ప్రేమ శాశ్వతం, ఇప్పుడే కాదు ఫర్ ఎవర్. ఈ విశాఖపట్నాన్ని మోస్ట్ బ్యూటిఫుల్ సిటీగా, మోస్ట్ లివబుల్ సిటీగా, మీ ఆదాయాన్ని పెంచి యాస్పిరేషనల్ సిటీగా, మా తమ్ముళ్ళు ఏం కావాలన్నా జరిగే విధంగా ఒక యాస్పిరేషనల్ సిటీగా తయారు చేసే బాధ్యత మాది. అలాంటి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేస్తాం. అలాంటి వాతావరణం క్రియేట్ చేసి మిమ్మల్ని సిద్ధం చేయడానికి కూడా ముందుకు పోతాం. అందుకే ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ప్యాలెస్ కట్టుకున్న దొంగని ఇక్కడ రాణిస్తే అక్కడి నుంచి మీ ఇండ్ల మీద కన్నుబడుతుంది. మొత్తం దేశంలో ఎక్కడా వేయని విధంగా పదమూడో తారీఖున పోయినసారి అరవై ఎనిమిది పర్సెంట్ ఓట్లు పోలైనాయి. ఈసారి తొంభై ఐదు పర్సెంట్ ఓట్లు పోలు చేస్తామని. ఓటు అనేది మా బాధ్యత, పవిత్రమైన కర్తవ్యం. ఆ కర్తవ్యాన్ని నెరవేరుస్తాం. తద్వారా చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు ఓటు వేయకపోతే ప్రజాప్రతినిధులు అడిగే హక్కు మీకుండదు, ప్రభుత్వాన్ని అడిగే హక్కు మీకుండదు. చాలా మంది అనుకుంటారు నా ఒక్క ఓటు వల్ల ఏమవుతుందని. ప్రతి ఒక్కరు ఓటు విలువైన ఓటు. మీ ఓటు మీ జీవితాలను మారుస్తుంది, సమాజ హితం కోసం పనిచేస్తుంది, లా అండ్ ఆర్డర్ కోసం పనిచేస్తుంది, మీ బిడ్డల భవిష్యత్తు కోసం పనిచేస్తుంది. ఒక్క విషయం మీరు చూడండి, నాకు ఒక అవకాశం వచ్చింది సమైక్య ఆంధ్రప్రదేశ్లో.
నేను ఆ రోజు హైటెక్ సిటీతో ప్రారంభించాను, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాను. ఇప్పుడు అక్కడ నన్ను